దుండిగల్ గండిమైసమ్మ ఏంఆర్ఓ కార్యాలయం ముందు గాగిళ్లపూర్ తండాకు చెందిన సిద్ధు అనే యువకుడు ఆత్మహత్యాయత్నం. తన భూమిని ఓ బడా నిర్మాణ సంస్థ కట్టబెట్టేందుకు రెవెన్యూ అధికారులు యత్నిస్తున్నారని ఆరోపించాడు. తన భూమికి హద్దులు ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే ఆరు లక్షలు డిమాండ్ చేశారని యువకుడు మనస్తాపంతో తన భూమి పత్రాలు పట్టుకుని ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నం చేశాడు.
ఆరు లక్షలు ఆ?
ఈ ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ చేయి కింద ఉంటారంట ఎవరో,
లోపల నుంచి బయట ఏలూరు, బయట ఏలూరు
ఎవరు?
M R O right hand, M R O
అంటుండు ఇంకా లోపల నుంచి.
ఆ, ఈ- ఈ పో- ఈ ఈ పోలీసు వాళ్ళకంటే
right hand. ఆయన పేరు తెలియదు నాకు, మా అన్న తెలుసు.
నా పెద్ద కొడుకు తెలుసు అన్ని.
పెద్ద అన్నది ఎవరు?
అన్నా
పోలీసు వాళ్ళకంటే పెద్ద నేను అన్నది
ఎంఆర్ఓనే అన్నాడు. నేను అందరికన్నా పెద్ద, నా దగ్గర కూడా టోపీ ఉంటది, లాట్ ఉంటది అని చెప్పిండు
ఎంఆర్ఓనే చెప్పిండు, ఎంఆర్ఓ చెప్పిండు,
ఎంఆర్ఓ చెప్పిండు.
ఎంఆర్ఓనే.
ఇప్పుడు
ఇప్పుడే చెప్పిండు. మళ్ళీ మా సిస్టర్స్ మీద ఏమో ఒరుతుండు, మీరు ఏం చేస్తారమ్మా, ఏం చేస్తారు మీరు, పోండి, గెట్ ఆఫ్ గెట్ ఆఫ్.
ఆ బిల్లు బిల్లు కండ్లు తీస్తుండు ఆయన.
అంతేకాకుండా మీరు లంబరోళ్ళు ఏమో పెద్దోళ్ళు జోలికి రావద్దు, లంబరోళ్ళు ఎందుకు వస్తారు అంటుండు. అంటే లంబరోళ్ళు అంటే అసలు లంబరోళ్ళ గురించి నీకేం తెలుసు? ఒక మాట లంబరోళ్ళ గురించి ఏమైనా తెలుసా?
లంబడలు ఒక్కసారి రంగస్థలంలో దిగిన అనుకో మీరు బతుకుతారా మళ్ళా?
ఒకప్పుడు లంబరోళ్ళే కదా సార్ మొత్తం ఇది చేసింది.
మీరు బతుకుతారా మళ్ళా? అది కూడా అది కూడా మాట చెప్పాలి మళ్ళీ ఆయన.
ఆ బ్రిటిష్ వాళ్ళకి కొట్టింది ఎవరు? లంబరోళ్ళే కదా. ఇప్పుడు నా పాస్బుక్ నా ఇష్యూ కాకుండా ఎందుకు చేస్తున్నావు? వారు ఎవరు ఇస్తున్నారు నీకు డబ్బులు? ఇక్కడ నుంచి ఎవరో లేరి అంటే ఫోన్ చేసి, ఇప్పుడు ఆపోజిట్ వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేస్తుంది. వాళ్ళేమో ఈమెకేమో యాభై వేలు లక్ష రూపాయలు అట్లా ఇస్తారు. అంటే మేము ఏం చేయలేమన్నా సార్?
అంటే మీరు లంచం ఇచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేస్తారా, లేకపోతే లంచం ఇవ్వరు కదా వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తారా మీరు?
ఇంకా ఎన్ని రోజులు సార్? ఇప్పుడు నాకు ఉన్నది, నాకు ఏం లేదు సార్, నాకంటూ ఆస్తి ఏం లేదు. మా అయ్యా నాకు సంపాదించి ఉన్నది ఆ పద్నాలుగు గుంటలే, one forty eight one fifty survey number. ఇప్పుడు నా ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లె, వీళ్ళకి పెళ్లి చేయాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నాకంటూ ఉండాలి కదా సార్. మళ్ళీ నాకంటూ ఏం లేదు సార్, ఆ భూమి ఒకటే ఉంది సార్. అది అమ్మితేనే రేపటి రోజు నేను మీకు పెళ్లి చేసేదైనా వాళ్ళిద్దరికి చూసుకునేదైనా. అదే గుంజుకూరు సార్ నా దగ్గర నుంచి. ఇప్పుడు నేను ఏం చేయాలి? మొన్న వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు నా ఇల్లు కూడా కూలిపోయింది. ఇప్పుడు మేము కిరాయికి ఉంటున్నాం. కావాలంటే ఒకసారి తాండాలో పోయి కనుక్కోండి. ఆరా మా ఇల్లు లేదు, ఇప్పుడు ఏం లేదు. ఇంకా ఎన్ని రోజులు ఇది? అసలు మా పాస్బుక్లు ఎందుకు ఇష్యూ చేస్తలేను? నువ్వు?
డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నది. మా డాడీ పేరు బానోత్ మోహన్. మా ఈ భూమి కోసం ఎవరో లక్ష్మీబాయి అంట, ఆమె భూమి అమ్మేసింది. ఆమె ఎవరో మాకు తెలియదు. ఆమె తెలియనప్పుడు, ఆమె తెలియకపోతే మా పేరు మీద ఎలా డాక్యుమెంట్స్ వస్తుంది? మా పేరు మీద అసలు మా డాడీ మీద డాక్యుమెంట్స్, ఆ భూమి మాది ఉండకపోతే డాక్యుమెంట్స్ మాకు రాదు. మాకు న్యాయం చేయాలా వద్దా? వీళ్ళు ఈ భూమి కోసం మా డాడీ చనిపోయింది, మా బాబాయ్ చనిపోయింది, మా పిన్ని, మా అన్నయ్య కూడా చనిపోయింది. ప్రతి ఒక్కరు చనిపోయిన తర్వాత మీరు ఇప్పుడు అలానే మాట్లాడతారు. ఆ పాస్బుక్ భూమిలోకి వెళ్ళి వచ్చిందని చెప్పి భూదంలోకి వెళ్ళి బయటకు వచ్చిందని చెప్పంగానే మీరేమో వాళ్ళు పైసలు ఇవ్వగానే మీరు వాళ్ళ మాట విని మీరు ఏడికేమో లంచం తిని అన్ని తిని మా పాస్బుక్ ఎందుకు ఆపేస్తారు మీరు? మా పాస్బుక్ ఆపేయడానికి మీకు హక్కు లేదు కదా. మీకు మాకు మీకు హక్కు లేదు. మేము మా మీద two thousand six sir two thousand six నుంచి టూ థౌసండ్ ఎయిట్ లోకి వెళ్ళి మాకు మొత్తం డాక్యుమెంట్స్ వచ్చింది. వచ్చిన తర్వాత కూడా మీరు వీడికి వచ్చిన ఇంతకుముందు ఇంతకు ముందు వస్తే ఏమన్నా లేదమ్మా మీ డాక్యుమెంట్స్ మొత్తం అయిపోయింది అది ఇది అని చెప్పి మాట్లాడినా. ఆ రోజు మాట్లాడినట్టు మళ్ళీ ఇప్పుడు మాట్లాడాలి కదా నువ్వు. ఏమన్నా అంటే ఓవర్ యాక్షన్ తోటి మాట్లాడి మీరు బయటికి వెళ్ళండి అక్కడిక్కడ వెళ్ళండి అంటే మేము ఎందుకు వెళ్తాము? మాకు న్యాయం కావాలి. మా పాస్బుక్ ఇష్యూ చేస్తావా చేయవాను? లేకపోతే ఇప్పుడు కూడా చనిపోయిన సిద్ధంగా ఉన్నాం వీడికి. మాకు పాస్బుక్ ఇష్యూ కావాలి ఈ రోజు. మా
తిరుగుతున్నారు ఇక్కడ
టూ ఇయర్స్ అయిపోయింది, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది.
two years నుంచా? వాళ్ళకి సంబంధించిన అన్ని పేపర్లు ఇచ్చారా?
టూ అండ్ హాఫ్ ఇయర్స్ అన్ని ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం.
అన్ని పేపర్ ఉన్నాయి. కోర్టు తర్వాత
కాకపోతే ఇప్పుడు ఏం ఆగిపోయిందంటే అన్న, ఇప్పుడు కొత్త పాస్బుక్ రావాలంటే ఏమైనా సైన్ చేయాలంట. ఆయన ఏమో మీరు అన్ని తప్పులు ఉన్నాయి అంటుండు. ఓకే, తప్పులు ఉన్నాయి కదా, చూపెట్టు.
సార్ తప్పులు ఆగండి నేను చెప్తాను. అది సార్ ఏమైందంటే
తప్పులు ఉన్నాయి కదా సార్, ఆగు. తప్పులు ఉన్నాయి కదా, తప్పులు ఉన్నాయని నువ్వు చెప్తున్నావు. ఓకే, ప్రూఫ్లు అన్నీ ఇచ్చినా చూపెట్టు. ఎందుకు పారేస్తున్నావు పేపర్లు? నువ్వు పారేస్తున్నావు, ఇట్లా పారేస్తున్నావు టేబుల్ మీద. ఎవరు? ఎంఆర్ఓ సార్.
ఎంఆర్ఓ
ఎందుకు పారేస్తావు అసలు నువ్వు? మా తప్పులు ఉన్నాయి కదా, మా తప్పు ఉన్నప్పుడు నువ్వు గల్ల పట్టుకుని అరుగు, అరే నీ తప్పు ఉందిరా భయ్ అని చెప్పు. నా తప్పు లేనందుకే కదా నేను ఇప్పుడు ఇంత రేజ్ అవుతున్నా. నా దగ్గర ఆల్ ప్రూఫ్లు ఉన్నాయి, ఆ ల్యాండ్ నాదే అని.